ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఈ ఆగస్టు మాసంలో Midhuna Rashi వారికి ద్వితీయంలో సూర్యభగవానుడు, తృతీయంలో బుధుడు, శుక్రుడు, చతుర్థంలో కేతువు, భాగ్యంలో శని, దశమంలో రాహువు, ద్వాదశంలో గురుకుజులు సంచారం సాగిస్తున్నారు. ఇక ఆగస్టు పదకొండవ తేదీన వక్రించిన బుధుడు ఈ రాశి వారికి లగ్నాధిపతి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇక ఆగస్టు పదిహేడవ తేదీన సూర్యభగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీన శుక్రుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అయితే ఈ గ్రహస్థితిలో రాహు సంచారము, ద్వితీయ పక్షంలో సూర్యభగవాని సంచారము, బుధగ్రహ సంచారము, ఇరవై ఐదవ తేదీ తర్వాత శుక్రగ్రహ సంచారము అనుకూల యోగాలనిస్తున్నవి. మిగతా గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. అయితే భాగ్యాధిపతి శని భాగ్యస్థాన సంచారము యోగదాయక ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఈ మాసం ఎలా ఉంటుంది అంటే, ఆరోగ్యకారకుడైన సూర్య భగవాని సంచారము మొదటి పక్షము అంత అనుకూలంగా లేదు అనే మాట వాస్తవం. ద్వితీయ పక్షంలో మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను కూడా ఇస్తున్నది సూర్యభగవాని సంచారము. మొదటి పక్షము తలనొప్పి, కంటి జబ్బులు వంటి ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. ఆ పరంగా మీరు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోండి. సమయానికి తగిన ఆహారము, నిద్ర వంటి జాగ్రత్తలు ఆచరిస్తూ యోగా ధ్యానం కూడా చేయడము మీకు మేలు చేకూరుస్తుంది. ఇక ఆర్థిక విషయాలు పరిశీలిస్తే గతంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి క్రమంగా బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. మీ అవసరాలకు తగిన విధంగా సమయానికి ఏదో విధంగా డబ్బు చేతికి అందుతుంది. కాబట్టి ఇబ్బంది లేదు. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. వాహన మూలక లాభం ఉంటుంది. వాహన కొనుగోలుకు ఈ మాసము చివరి వారము అనుకూలంగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతోషకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉంటుంది.
భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, అన్యోన్యత ఉంటాయి. అయితే మీరు ఒకరితో ఒకరు ప్రతి విషయం కూడా చర్చించి నిర్ణయం తీసుకోవడం వల్ల మెరుగైన శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి యువతీ యువకులకు ప్రయత్నం మీద వివాహ ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం చక్కగా ఉంటుంది. అయితే మీరు ఎవరితో మాట్లాడినా మీ మాట తీరుపై నియంత్రణ వహిస్తే, సౌమ్యంగా మాట్లాడితే మీరు మరింత సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీరు మీకు సంతోషం కలిగించే వార్తలు వింటారు. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఎదిరించేవారు ఉండరు. ఇతరులకు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలు సానుకూలపడతాయి, వెళ్ళగలుగుతారు. ఇక మీకు సంఘంలో మంచి హోదా, గౌరవము లభిస్తాయి. ఉద్యోగస్తులకు పర్వాలేదు, శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మీ సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు మందకొడిగా ఉంటాయి. స్త్రీలకు బాగుంటుంది. కళాకారులకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో చూద్దాం. ఈ రాశి వారికి స్థానచలనం ఉండవచ్చు. శ్రమ, అనవసర ప్రయాణాలు ఉంటాయి. ప్రయాణాలో మీరు తగిన జాగ్రత్త తీసుకోండి. అకారణ కలహములు, అవమానములు ఉన్నందున ఎవరితో మాట్లాడినా వ్యవహారంలో ఆచితూచి చిరునవ్వుతో సౌమ్యంగా మాట్లాడండి. మీ ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త వహించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో మిథున రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.